రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో అంగన్వాడీ కేంద్రాన్ని ఇంచార్జి కలెక్టర్ గరీమా అగర్వాల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి siricilla నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. అంగన్వాడీల్లో చదివే విద్యార్థులకు కుట్టించిన యూనిఫామ్లను, పోషకాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడుతూ ప్రతి చిన్నారికి సమీప అంగన్వాడీ కేంద్రాల్లో చదవాలని, కేంద్రాల్లో అందించే కోడిగుడ్లు, బాలామృతం, అన్నం, ఇతర పోషకాహారాన్ని వారికి తినిపించాలని సూచించారు. ఆరోగ్యంగా ఉన్న పిల్లలు ఆటల్లో, చదువుల్లో రాణిస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలోని siricilla నియోజకవర్గం incharge KK Mahender Reddy, Congress party మండల అధ్యక్షులు హమీదు, బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పరిస హనుమండ్లు, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, తహసీల్దారు మారుతీరెడ్డి, ఎంపీడీఓ రాజేంద్ర, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనము ప్రభుత్వం నుంచి 0 to 6 year ఉన్న పిల్లల కొరకు ఐసిడిఎస్ ప్రోగ్రామ్ కిందికి అన్ని అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేశాం. ఎన్ఈపి ప్రకారం ఇప్పుడు మన రాజ్యంలో స్కూల్లో కూడా ప్రీ స్కూలింగ్ స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత కూడా మనము రివ్యూ చేసిన అప్పుడు మాకు తెలిసిన విషయం అంటే ఇంకా కొంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, అంగన్వాడీకి వెళ్ళట్లేదు, స్కూల్ ప్రీ స్కూల్కి వెళ్ళట్లేదు, ప్రైవేట్ స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. అది మన జిల్లాలో ఆ ఫిగర్ జీరోగా ఉండాలి. 100% పిల్లలు ఎవరైనా ఒక స్కూల్కి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పేరెంట్స్కి తెలుసు అంటే మన అంగన్వాడీ సెంటర్కి వచ్చిన అప్పుడు 9 AM వాళ్ళకి అందరికీ ఎగ్స్ ఇస్తున్నాం కదా. దీని తర్వాత భోజనం వేస్తున్నాం. దీని తర్వాత మళ్ళీ 3 to 4 o'clock ఒక కుర్కురే కానీ స్నాక్స్ ఇస్తున్నాం. వారు మిగతా స్నేహితులకి చూసి జల్దీగానే నేర్చుకుంటారు, తింటారు అండ్ ముందుకి వెళ్తారు. అదే మీరు ఎఫర్ట్స్ మీ ఇంట్లో వెళ్తే ఇస్తే అది చేయరాదు.
ఇంచుమించు 44 కొత్త అంగన్వాడీ కేంద్రాలను మనం మంజూరు చేసుకోవడం జరిగింది ఇవాళ. దాంతో పాటు మళ్ళీ ఇంకొక 18 కొత్త అంగన్వాడీ సెంటర్లకు కూడా మనం ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది ఇవాళ. గత పెద్దలు పెద్ద ఆర్భాటం మీద కొన్ని డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి డబ్బా మాటలు చెప్పి పెట్టింది తప్ప ఎక్కడ కూడా వాళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చిన పాపాన పోలేదు. అందుకే అటువంటి ప్రాంతాల్లో కూడా మళ్ళీ మనం అంగన్వాడీలు పెట్టాలని ఒక ఉద్దేశం కొద్దీ కొత్త అంగన్వాడీలను కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. అలా ఏది ఏమైనప్పటికీ కూడా మీ అందరి ఆశీర్వాదంతో 20 నెలల క్రితం ఈ రాష్ట్రంలో మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి 8 లక్షల కోట్ల అప్పు పెట్టినప్పటికీ కూడా అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ఇలా మీకు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క పథకాన్ని మీ ఇంటి ముంగిటికి తెస్తున్న వైనాన్ని మీరు అందరూ కూడా చూస్తున్నారు.